ఆటో రాజా, ఆటో రాజా, నిండు నూరేళ్ళు,
100 సంవత్సరాలు. ఆటో రాజా, ఆటో రాజా.
ఆపండ్రా, చేతుల్లో ఆ దండలేంటి, జిందాబాద్ అన్న కేకలేంట్రా?
ఇవాళ పుట్టినరోజు.
పుట్టినరోజా? రే, నా పుట్టినరోజు ఎప్పుడో నాకే తెలియదు, మీకు ఎప్పుడు తెలిసిందిరా?
ఏం లేదన్నా, మన ఏరియా ఎమ్మెల్యే రాత్రి చచ్చిపోయాడుగా.
అవును చచ్చిపోయాడు.
ఆ శవానికి దండలేద్దామని తీసుకెళ్ళాం,
ఈలోగా దానం చేశారు.
అయితే
ఈ దండలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని నీ పుట్టినరోజు చేద్దామని తీసుకొచ్చాం.
అవునన్నా.
ఎబ్బరే
అనా, నువ్వేమన్నా చూసావానా?
దూరం రా. ఏంట్రా చూసేదే?
అదేనన్నా, నల్లగా గుండ్రంగా ఉంటది, అది ఎక్కడే ఎక్కడో పెట్టానన్నా.
రేయ్, ఏం పెట్టావు, ఎక్కడ పెట్టావురా?
అది కాదన్నా, నేను బ్రాందీ షాప్కి వెళ్తుంటే జేబులో బరువుగా ఉంటదని అది ఇక్కడే ఎక్కడో పెట్టానన్నా.
ఏంట్రా ఇడు నల్లగంటాడు గుండ్రగంటాడు ఇక్కడ పెట్టినట్టాడు, మెంటలకి ఇడికి.
అనా
అబ్బాబాబా, ఏంట్రా కేకలు?
అనా, ఆ ఇల్లు మందేనా?
మంది కాదు నాది.
ఓహో, అయితే ఇక్కడే పెట్టానన్నా.
అబ్బరే, పావు గంట నుంచి మా ప్రాణాలు తినేస్తున్నావు కదరా.
పావుగంటైందా? అయితే పేలిపోద్దన్నా.
ఏంట్రా పేలేది, బాంబా?
భలే కనిపెట్టేసేవన్నా, ఎంత ఉంటదన్నా నాటు బాంబు.
బాంబు పెట్టాడు.
అలా పారిపోతాను, కాస్త చేతులు పెట్టండి.
పారిపోండిరా.
తిరుగమ్మా తిరుగు, ఎంతసేపు చేస్తున్నా తొందరగా తిరగండి.
బాంబు పెంటే చచ్చిపోతావురా. రారా.
నీ అబ్బా, నువ్వేంట్రా నా ఇంట్లో బాంబు పెట్టావు? ఇది సేఫ్. అమ్మో పేలుతాయేమో. నీ ఎబ్బరే పీకల దాకా తాగొచ్చి నాకే బాంబు పెడతావురా? అబ్బా చెప్తారా నీ పని చెప్తా.
అబ్బ చాలావే.
ఈ ఒక్కటి నా కోసం తిందురు.
నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదంటే.
డాక్టర్ గారు, అయ్యో మీ కొంప మునిగిపోయిందండి.
ఏమిటమ్మా దొడ్డుగుమాను వచ్చావిటి? అసలు ఏంటి, ఏమైంది? నా కొంప మునిగిపోవటం ఏంటి?
మీ పని అయిపోయింది, ఇక మీకు పుత్తూరు కట్లు తప్పవు డాక్టర్ గారు.
అయ్య బాబాయ్,
ఇదిగో అమ్మాయి, నీకేమైనా పిచ్చా?
పిచ్చి నాకు కాదండి, మా ఆయనకి.
మీ ఆయనకా?
అవునండి, ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు.
మధ్యలో మా ఆయన ఏం చేశారు?
ఏమీ చెయ్యక్కర్లేదండి, రోజుకో డాక్టర్ని చితక్కొట్టందే మా ఆయన నిద్రపోడు.
ఇదేం పిచ్చమ్మా, డాక్టర్ని కొట్టే పిచ్చ? బాగా చదువుకున్నాడా?
అవునండి, మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి. మామూలు డాక్టర్ కాదు కదా, అసలు పశువుల డాక్టర్ కూడా అవ్వలేదనే కక్ష కొద్దీ రోజుకో డాక్టర్ దగ్గరికెళ్ళి మా బామ్మ బాత్రూంలో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి
ఏం చేస్తాడు?
కొడతాడా?
ఒట్టి కొట్టటమేనా, కొరుకుతాడు, గిల్లుతాడు, గీరతాడు.
ఓరి భగవంతుడో, నీ మొగుడికి ఎవరు దొరకనట్టు మా ఆయన దొరికాడా? నేనేం చేస్తుండ్రా తండ్రి?
దీనికొక్కటే ఉపాయం.
ఏంటి?
మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చేయండి. స్పృహ తప్పగానే నేనొచ్చి మా కారులో తీసుకెళ్లిపోతాను.
ఇదేదో బాగానే ఉందండోయ్.
మరింకే పిలవండి.
నర్స్,
ఆగండి ఆగండి, ఇప్పుడు పిలవండి.
పేషెంట్ నర్సు పిలు, నర్స్ పేషెంట్ పిలు.
డాక్టర్ డాక్టర్, చాలా అర్జెంట్ కేసు.
ఏం బాబు, మీ బామ్మ బాత్రూంలో పడిపోయింది అంతే కదా?
అరే, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు?
ఆయన అంతే బాబు, మహా తెలివిమంతులు. ఏమండి, బాబుతో వెళ్ళి పాపం వాళ్ళ బామ్మని చూసిరండి.
అలాగే అలాగే, ఇంజెక్షన్ రెడీ చేసుకుని వెళ్తా.
ఇంతకీ మీ బామ్మ వయసెంత?
70 ఏళ్ళండి.
అయ్యో పాపం.
ఇదేమిటండి నాకు పొడిచారు ఇంజెక్షన్?
ఆయన అంతే బాబు, మహా తెలివిమంతులు.
అలాగా.
ఏంట్రా ఈడు అంతకు బయటికి రాడు? షాప్కి వెళ్ళడా?
వరుమల కొంచెం వెయిట్ చేయి, ఎండ
ఆపరా.
రే మలయాళం.
జర పని నోకుండ్రి.
అమ్మా సౌందర్య, నేను షాప్కి వెళ్తున్నా కానీ లోపల తలుపులు గడేసుకో.
ఏమిటన్నయ్యా? అలాగే
ఎవరొచ్చి పిలిచినా తలుపులు తీయమాకు.
అలాగే అన్నయ్య.
మన పేటలో అందరూ సన్నాసేదవులే. అయినా ఈ మటన్ షాప్ ఏరే చెల్లెలతో పరాస్కాలాడే ధైర్యం ఎవడికుంటుందిలే. అమ్మా సౌందర్య, ఒకవేళ అంతగా అవసరమైతే మనిషి కనపడకుండా మాట్లాడు.
చెప్పన్నయ్యా.
మరీ తప్పదనుకుంటే కిటికీలోంచి చెయ్యి మాత్రమే బయట పెట్టమ్మా.
సరే అన్నయ్య.
నా బంగారు చెల్లి, వస్తానమ్మా. పనిలేని సన్నాసులు అందరూ గుమ్మాల ముందు చేరతారు. మటన్ షాప్ ఇంటికే మారిస్తే పోద్దేమో.
ఏ కాల వడికం ఆరియో
మీరు ఇక్కడే ఉండండి.
ఓగి నల్ల కార్యం.
సౌందర్య,
ఎవరు?
నేనే రాజాని.
ఓ మీరా? అన్న ఇప్పుడే షాప్కి వెళ్ళాడండి.
వాడు వెళ్ళాడు గనకే నేను వచ్చాను. నీకోసం పూలు తెచ్చాను.
నిజంగా? అయితే కిటికీలో నుంచి ఇవ్వండి.
ఎప్పుడు కిటికీలోంచేనా? ఒక్కసారైనా తలుపు తీయవా? ఇంతవరకు నీ మొహమైనా చూడలేదు.
అమ్మో, అన్నయ్యకి తెలిస్తే కత్తితో నరికేస్తాడు.
అమ్మో, అది నిజమేలే. సరే, కిటికీ దగ్గర రా, పూలు ఇచ్చి వెళ్తాను.
అలాగే.
ఇదిగో మల్లె పూలు.
అబ్బో. ఓకే సౌందర్య డియర్, రేపు కలుసుకుందామే. Okay bye. అగా ఎక్కడికి రా, డోర్లు కొండ వెళ్తాను. వీరో ఇంట్లో నీకేం పని రా? ఉత్తరాలు ఏముంటాయి, నేను ఇస్తాను గానే.
ఉత్తరాలు కదా మనీ ఆర్డర్ తప్పగా.
మనీ ఆర్డరా? వీడికి మనీ ఆర్డర్ ఏంటబ్బా? కొంపదీసి వీరేగాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అని పెట్టాడా? టైం రా టైము నీకు నీ చెల్లెకి.
సౌందర్య, మనీ ఆర్డర్ వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు, ఆటో రాజాగాడికి.
మరి నాకిస్తారే?
ఇక నుంచి మన పేటలో ఎవరికి మనీ ఆర్డర్ వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తాగా.
నిజంగా?
సౌందర్య సౌందర్య, నీ ముఖం ఒక్కసారి చూపించవా?
అమ్మో అన్నయ్య!
నమస్కారం అండి.
నమస్కారం. నువ్వా?
భయపడకండి, నాకు పిచ్చి తగ్గిపోయింది.
తగ్గిపోయిందా?
అవునమ్మా, మా ఆవిడకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని.
అవునవును,
అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే 116 సార్లు గుడి చుట్టూ పొర్లుదండాలు పెడతానని దేవుడికి మొక్కుకుందట.
ఎంత పతిభక్తో.
నాలాగే పాపం.
మరేనండి, మా ఆవిడను పొర్లుదండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి.
అలాగే బాబు, దానికేం భాగ్యం. ఇంతకీ అమ్మాయి ఎక్కడా?
అదిగో వస్తోందండి.
రామ్మా, రారా.
ఆంటీ మీరా?
ఏమ్మా మొదలెడదామా?
ఏంటి మొదలెట్టేది?
అబ్బాయి నాకంతా చెప్పాళ్లేమ్మా.
ఏం చెప్పారు?
ఏం చెప్తాను, నీ మొక్కు సంగతే చెప్పాను. పూజారి గారు రండి. గోవిందా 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 గోవిందా.
దేవుడికి దండం పెట్టుకోమ్మా.
పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి. ఇంకా నిచ్చినావంటే పడుకో, దేవుడికి దండం పెట్టుకో. ఏమంటే కొంచెం సాయం చేయండి ప్లీజ్. గోవిందా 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 గోవిందా. నాతో పెట్టుకుంటే ఇంతే. గోవిందా గోవిందా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. గోవిందా గోవిందా. నన్నేమి చేయలేవు. గోవిందా గోవిందా. నోరు ముసుగు దొరలవే. గోవిందా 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 గోవిందా.
ఆపండి. ఏంట్రా మీ గోళ?
నీ చెల్లెళ్ళు పెళ్లి చేసుకుందామని.
అడగడానికి వచ్చాను.
మీ ఇద్దరు లోపల రండి. మీ ఇద్దరిలో ఎవరు తాళి కట్టేది నిర్ణయించేది నేను కాదు, నా ముద్దుల బంగారు చెల్లి. <laughs> ఉండండి, పిలుచుకొస్తా.
కనపడదేంట్రా?
అరచేత పెంచాను చెల్లిని, అరుదైన బంగారు తల్లిని, అడుగేస్తే పాదాలు కందవా, కళ్ళల్లో కన్నీళ్లు చిందవా.
చూడమ్మా, నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెల్లాంటి దానివే, అందుకని వాణ్ణి చేసుకోమ్మా.
మాట్లాడావంటే మట్లయిపోతావు అంతే. ఎవరు ఏమవుతారో, ఎవరు మెడలో మాలయ్యాలో అన్నీ మా చెల్లెలు ఇష్టమే. అమ్మా సౌందర్య, వాళ్ళిద్దరిలో నీకు ఎవరు నచ్చితే వాళ్ళ మెడలో మాలేసుకో తల్లి. మా చెల్లికి తెగ సిగ్గు బావగారు. అమ్మా సౌందర్య,
ఇంత జరిగాక కూడా ఏం చూసుకుని నవ్వుకుంటున్నారా నువ్వు?
అది కాదు గురు, ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే ఆడదొస్తుందా అని డౌట్ వచ్చి నవ్వు వచ్చింది.
అన్నా, ఆ జంబల హాటును చూస్తుంటే పిట్ట పిట్టలాడిపోతుంది.
అడ్రస్ తెలుసుకున్నావా?
ఆ సెకండ్ స్ట్రీట్, సెకండ్ స్ట్రీట్.
ఏయ్ ఏ పిల్ల, ఆగో ఆగో ఆగమనుంటే. ఆ పిల్ల ఎవరో గాని నన్ను చూసి I love you అందిరా.
ఏమిటి, నిన్ను చూసి I love you అందే?
చూడు, లవ్ అట.
అమ్మా.
ఏ పిల్ల ఆగు, ఏ నిన్నే ఆగు. వారిని దొరికినట్టే దొరికి జారిపోయిందే. పాపా దొరికిపోయావు. కారు నెంబర్ దొరికింది, నీ అడ్రస్ పట్టేస్తాను. ఫిలిం నగర్ రోడ్ నెంబర్ 10, ఇదే హౌస్ నెంబర్ 7. అదే. పాపా నిన్నొకటి అడగనా?
ఏంటది?
మరే మరి
అడుగు.
అదే, నువ్వింత అందంగా ఉంటావు కదా, మరి ఎవ్వరు దొరకనట్టు చూస్తూ చూస్తూ ఈ ఫేస్ని ఎందుకు లవ్ చేసావు చెప్పవా?
వదిలే రాజా, చెప్తే బాగోదు.
మరి అదే పాపా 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 చెప్పా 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 ప్లీజ్.
చెప్తాను కానీ నువ్వేమనుకోకూడదు,
ఛే, నేనేమనుకోను.
కోపడకూడదు.
కోపటమా నిన్న? అది జన్మలో జరగదు.
మొగుడు అందగాడైతే ఎప్పుడు ఏ ఆడది వల్లో వేసుకుంటుందో, ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కట్టుకున్న పెళ్ళం భయపడుతూ చావాలి. అదే నీలాంటి వాడనుకో, పగలు చూస్తే రాత్రి కల్లోకొస్తావని ఏ ఆడది నీ మొహం చూడదు కదా. అందుకే నా మొగుడు నాకే సొంతం అన్న టైపులో ఏరి కోరి నిన్నే లవ్ చేశాను. ఎలా ఉంది నా ఐడియా?
మీరనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టారు రా. ఏంట్రా సూపులో నీ ఆ రోజు ఏమన్నావురా? ఈ ఫేస్కి ఏ అమ్మాయి దొరకదా? ఇప్పుడేమంటావురా? రంభరా రంభ, దొంగ rascal. Dirty fellows, dirty area, dirty smell. Come on, darling, come on.
Come on.